Hello friends, welcome to my channel. So మన ఛానల్ వ్యూవర్స్ చాలామంది రేకుల షెడ్కి ఎంత ఖర్చు అవుతుంది, లేకపోతే ఒక చిన్న రేకుల షెడ్ నమూనా వీడియో చూపించండి అని చాలామంది కామెంట్ చేశారు. సో మనం ఇక్కడ న్యూలీ కన్స్ట్రక్షన్ అవుతున్న ఇక ఇంటి దగ్గరకు వచ్చామన్నమాట. ఇది పూర్తి వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో చిన్న చిన్న వర్క్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయి. దీని కొలతలు ఎలా ఉన్నాయి, ఇప్పటి వరకు ఖర్చు ఎంత అయింది అనేది నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. ఆ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోలో ఎలాంటి క్వాలిటీ కానీ ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి సజెషన్స్ ఇవ్వచ్చు. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఎంటర్ అవ్వగానే ఈ విధంగా ఉందన్నమాట. ఫ్రంట్ ఫేసింగ్ ఇది. సో ఈయన కొద్దిగా ఎక్స్ట్రా ఎలివేషన్ లాగా ముందుకు ఈ రేకునైతే దింపడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు సుమారు ఒక 12 అంటే 10 అడుగుల పైనే ఉంది. ఇది చూసారు కదా. సో మనం లోపలికి వెళ్దాం పదండి. సో లోపలికి వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట. లోపలికి రండి. దీని కొలత 13 × 20 అనమాట. ఇలా 20, ఇలా 13 అడుగులు. అంటే దీంట్లో మనం మధ్యలో పార్టీషన్ చేసుకోవాలి. ఇది ఓపెన్గా ఉంచుకుంటే ఓపెన్గా ఉంచుకోవచ్చు, లేకపోతే పార్టీషన్ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ లెంత్ వచ్చేసి 20 వచ్చింది కదా. 20లో మనకి 2 విండోస్ వచ్చాయి కాబట్టి ఈ విండోస్ ఇక్కడ నుంచి పార్టీషన్ చేసుకొని ఇది ఓపెన్ కిచెన్ లాగా, అంటే ఇక్కడ కర్టెన్ పెట్టుకున్నాం అనుకోండి మనం, ఇది బెడ్రూమ్ లాగా కూడా యూజ్ అవుతుంది. లైక్ బెడ్రూమ్ అంటే మనకి పూర్తిగా గోడ కట్టడానికి అయితే అవకాశం లేదు కాబట్టి దీన్ని మనం కర్టెన్తో, అంటే మధ్యలో ఒక స్టీల్ రాడ్ పెట్టేసి కర్టెన్తో పార్టీషన్ చేసుకుంటే ఇది వచ్చేసి మనకి దాదాపు ఒక్కసారి అంటే 10 అడుగుల దాకా వస్తుంది అనమాట. 10 అడుగులు అంటే మనకి 6 6 మంచం అక్కడ దాకా వెళ్తుంది. 6 6 మంచం ఫ్రీగా పడుతుంది ఇక్కడ. ఓకేనా. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ లాగా ఉంచి అటు మనం ఏదైనా సోఫా కానీ కుర్చీ చైర్స్ ఎవరైనా వస్తే మనం అక్కడ కూర్చోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అక్కడ నుంచి వెంటిలేషన్ కోసం మంచిగా అక్కడ కిటికీ కూడా ఇవ్వడం జరిగింది. సో 2 గుమ్మాలు చూసారు కదా. మనకి ఆల్రెడీ దీంట్లో ఎలక్ట్రికల్ వర్క్ అయిపోయింది. దాని తర్వాత ఈ హౌస్ ఓనర్ ఏంటంటే దీనికి సీలింగ్ చేయించాలనే ఆలోచనతో కొద్దిగా అక్కడక్కడ ఆ వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి, అలా ఆపారనమాట. సీలింగ్ చేయించడానికి దానికి సీలింగ్ వెంటిలేషన్ కోసం పైన హోల్స్ వదిలారు కదా, అంటే సీలింగ్ పైన హీట్ రాకుండా ఇటువైపు ఈ మొత్తం ఎక్కడికక్కడ సీలింగ్‌కి మంచిగా వెంటిలేషన్ కోసం అయితే అవి హోల్స్ కూడా ఉంచారు. పైన చూస్తే డైరెక్ట్ రేకులు అనమాట ఇవి. 12 అడుగుల రేకులు. ఇక్కడ వరకు 12 అడుగులు. అంటే వెనక మనకి ఎక్స్ట్రా వస్తుంది కదా వసారలాగా, దాన్ని వదిలేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ 4 పార్ట్లు. ఓకేనా? ఇది మొత్తం దాదాపు మనకి రేకులు, దాని తర్వాత వెల్డింగ్ వర్క్, ఇది మొత్తం వచ్చేసి 1,00,000 రూపాయల దాకా అయింది. దీనికి స్తంభాలు నిలబెట్టారనమాట. సిమెంట్ స్తంభాలు ఉంటాయి కదా, సిమెంట్ స్తంభాలు నిలబెట్టి ఇటుకలతో కట్టిన ఇల్లు అనమాట ఇది. ఇటుకలతో కట్టి ప్లాస్టింగ్, ఈ ప్లాస్టింగ్ వర్క్ సుమారు దీనికి ఇప్పటి వరకు ఖర్చు అయింది 4.5 లక్షలు ఖర్చు అయింది అనమాట. ఎందుకంటే కింద మొద్దు ఫ్లోరింగ్ లాగా కూడా అయిపోయింది. రాళ్ళు కొట్టేసి దీంట్లో పొడి సిమెంట్ పోసి వాటర్ పోసేశారు. దీన్ని మనం ఫ్యూచర్లో ఏదైనా టైల్స్ కానీ లేకపోతే ఏమంటారు మన పాలరాయి కానీ ఏదైనా వేసుకోవచ్చు. అది డిపెండ్ ఆన్ ఓనర్ ఇష్టం అది. కాకపోతే దీన్ని మనం మన బడ్జెట్లో చూసుకుంటే ఇప్పటి వరకు ఇల్లు అవుట్ సైడు ఇన్సైడ్ చూసారు కదా, 4.5 లక్షలు అయింది. దీన్ని మనం సింపుల్గా ఇంకొక 50,000లోనే తలుపులు కానీ కింద ఫ్లోర్ కానీ క్లోజ్ చేసేస్తే ఇలాంటి ఇల్లు ఒకటి 5 లక్షల్లో అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీన్ని మనం లోపల చిన్న ఒక సింగిల్ పెద్ద గోడతో కట్టుకొని గదుల్లాగా కూడా పార్టీషన్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ అవసరం లేదు కాబట్టి చేయలేదు. సో ఈ విధంగా మనకి ఈ చిన్న ఇల్లు 5 lakhsలో అయితే అయిపోతుంది అనమాట. కట్ కర్.